వీఆర్ఏలకు వాచ్మెన్, అటెండర్, జీప్ డ్రైవర్లకు అర్హతగా ఉన్న వారందరినీ వేయాలి. అందరూ ఐక్యతగా, పెద్దలు ఐక్యత. అర్హత గల వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హత గల వీఆర్ఏలకు ప్రమోషన్లు. ఇన్నాళ్ళు పన్నెండు నెలలు సంవత్సరం దగ్గర దగ్గర కావస్తుంది.
ఇరవై ఆరు వేల వేతనము, ఇరవై ఆరు వేల వేతనము, ఇరవై ఆరు వేల వేతనము. పదకొండు సంవత్సరాలుగా పెంచని రాష్ట్ర ప్రభుత్వాలు, పదకొండు సంవత్సరాలుగా పెంచని రాష్ట్ర
ఆరు వేల వేతనము, ఇరవై ఆరు వేల వేతనము, ఇరవై ఆరు వేల వేతనము, ఇరవై ఆరు వేల వేతనము. పోయి ఎక్కడైతే ధర్నా చౌక్లో కూర్చున్నామో ఆ ప్రభుత్వానికి తెలిసి వచ్చేది ఈ ప్రభుత్వానికి కూడా కళ్ళు జిమ్ము తినాలి. జిందాబాద్, జిందాబాద్. We own. వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. We own. వేతనము. We own. We own.
సేవకుల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ సేవకుల ఐక్యత, గ్రామ సేవకుల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ సేవకుల జిందాబాద్, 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 జిందాబాద్. వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకి ప్రమోషన్లు. జిందాబాద్, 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 జిందాబాద్. గ్రామ సేవకుల సమస్యలు పరిష్కరించాలి. గ్రామ సేవకుల సమస్యలు పరిష్కరించాలి. గ్రామ సేవకుల సమస్యలు పరిష్కరించాలి. గ్రామ సేవకుల సమస్యలు జిందాబాద్. ఇవ్వాలి అర్హులైన వారికి ప్రమోషన్లు, అర్హులైన వారికి ప్రమోషన్లు ఇవ్వాలి. అర్హులైన వారికి ప్రమోషన్లు, అర్హులైన వారికి.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సేవకులకు వేతనాలు పెంచి ప్రమోషన్లు, ఇళ్ల స్థలాలు, నామినీలు తదితర సమస్యలు పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే కడప కలెక్టరేట్ వద్ద వీఆర్ఏ జిల్లా యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతోంది. ముఖ్యంగా ఇద్దరు ముఖ్యమంత్రులు మారినారు. ఇద్దరు ముఖ్యమంత్రులు మారినా కూడా పదకొండు సంవత్సరాలు దాటినా ఒక్క రూపాయి కూడా గ్రామ సేవకులకు వేతనం పెరగలేదు.
కానీ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, చైర్మన్లకు అందరికీ పెరిగినాయి. కానీ గ్రామ సేవకులు పెంచకపోవడం అన్యాయం ఏమిటి, దుర్మార్గం కాదా అని చెప్పి మేము వీఆర్ యూనియన్గా సిఐటియుగా అడుగుతున్నాం. రెండోది, అర్హత ఉంది, డిగ్రీలు, పీజీలు, బీఎస్సీలు, ఎంఎస్సీలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ ప్రమోషన్లు, రికార్డ్ అసిస్టెంట్, వీఆర్ఓ లేకపోతే వాచ్మెన్, అటెండర్గా ప్రమోషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తాతల ముత్తాతల కాలం నుంచి పనిచేస్తున్నారు కొంతమంది, నామినీలుగా ఇచ్చే పరిస్థితి లేదు, పే స్కేల్ లేదు, ఇవన్నీ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఇళ్ల స్థలాలు లేవు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం ఆలోచన చేసుకొని గ్రామ సేవకులు మినిమం ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా అప్పటికీ పరిష్కారం కాకపోతే మే ఇరవయో తేదీ పెద్ద ఎత్తున రాష్ట్రంలో, జిల్లాలో సమ్మెకి వెళ్తా ఉన్నాం. దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. Thank you.